పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ సుబ్రహ్మణ్య షష్టి ఇరవై ఆరు ఇరవై ఆరు ఎలాంటి మార్పు లేదు అందులో ఇరవై ఆరో తారీఖు కాబట్టి మరి సుబ్రహ్మణ్య షష్టి విశిష్టత ఆ రోజు చేయవలసినటువంటి పూజా విధానం నియమాలు ఏమైనా పరిహారాలు మాకోసం తెలియజేయండి ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నష్యన్ముఖ ప్రచోదయాతు సుబ్రహ్మణ్యేశ్వరుడు అనగా దేవసేనా నాయకుడు ఏ రకంగా అయినా సరే నిద్రలోనూ మెలుకుతోను వాళ్ళు పిలిచారనో వీళ్ళు తలిచారనో ఆయన తలుచుకుంటే చాలండి అమోఘమైన వరాలు ఇచ్చేస్తాడు ఊహ కందనటువంటిది దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఊహ కందనే రీతిలోనే మన ఫలితాన్ని ఇచ్చేటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అలాగే అనేక రకాల కష్టాలను అందించేటువంటి వాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడే కష్టాలను అందించేవారు సుఖాలతో తోడుగా అంటే కర్మ ప్రారంధం నువ్వు ఏదైతే చేసావో దానికి సత్క్రియమైన కర్మ ఫలితం మంచి చేస్తే మంచి ఫలితం వెంటనే ఇస్తాడు నువ్వు తేడా చేస్తే దాని తగ్గ ఫలితాన్ని కూడా వెంటనే ఇవ్వగలిగినటువంటి వాడు సమానంగా ప్రతి విషయాన్ని కూడా చా అత్యంత జాగ్రత్తగా పరిశీలించి వందకి వంద మంచిగాను వందకి వంద చెడుగాను నువ్వు చేసుకున్నటువంటి ఫలితాన్ని చేసుకున్న రూపంలో కర్మ రూపంలో ఇచ్చే ఇచ్చేటువంటి భగవంతుడు సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎంతోమందికి సంతానాన్ని ఇస్తూ ఉంటాడు మనిషి పుట్టుకకి సుబ్రహ్మణ్యేశ్వరుడికి చాలా అవినాభావం ఉందండి కొంతమంది మనిషి పుట్టికి సుబ్రహ్మణ్యేశ్వరుకి అవినోవం ఎక్కడ చూస్తుంది మనిషి పుట్టాన్ని సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధం ఏంటంటూ ఉంటారు అందులోకి మంచిది శుభం అది ఆ ధర్మం అనేటువంటిది అందరికీ తెలియదు ధర్మం అనేటువంటిది ఎప్పుడూ రకరకాలుగా ఉండదు మా ఒకే రకంగా ఉంటుంది అది చెప్పిన అర్థం చేసుకోలేరు కాబట్టి కొన్ని కొన్ని మనం చెప్పలేము కొన్ని కొన్ని సమయానుగ సమయానుగుణంగా చెప్పవలసి ఉంటుంది అంతటి విశేషమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ప్రీతికరమైనది సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతోమంది కావడీ సేవ అని చెప్పి ఆ రోజు చేస్తూ ఉంటారు చాలా చేస్తూ ఉంటారు ఆ కావడీ సేవ అనేటువంటిది చేసి ఎంతో మంది సంతాన వంతులయ్యారండి సంతానం కోసం విశేషంగా కావడీ సేవ చేసి ఎంతో మంది సంతానం కలిగింది అందులో కొన్ని విషయాలు చెప్పాలంటే కీర్తన సంవత్సరం ఈ కావడీ సేవ పరిస్థితి సమయాలలో అమెరికాలో కూడా కొంతమందికి చెప్పే అక్కడ దేవాలయాలు ఉంటాయి చేసుకోమని చెప్పి చెప్పాను కొంతమందికి ఆ కావడీ సేవ పరిస్థితుల్లో కొన్ని ప్రయోగాలు ఇక్కడ మనం చేశాము నేను ఇప్పుడు అక్కడ నుంచి వచ్చేటువంటి సమయంలో ఒక పన్నెండు మందికి పేర్లు పెట్టొచ్చానమ్మా అందరికీ కూడా చక్కటి సంతానం కష్టం కలుగుతుందా కరదా అని ఒక రకమైన సందిగ్ధంలో ఉన్నారు కావడి సేవ చేసినందుకు కావడీ సేవ అక్కడ చేయమని చెప్పాను ఆ కావడీ సేవకి సంబంధించిన ఒక చిన్న కృతు ఇక్కడ మేము నిర్వర్తించాము ఆయన అనుగ్రహం అందరికి మగ పిల్లవాడి పెట్టాడు ఇంచుమించుగా అందులో కొంతమంది అయితే పిల్లలకి పెట్టే పేర్లలో ఆయన పేరు వచ్చినట్టు కానీ కలిపి కలిసేటట్టు కానీ పెట్టుకున్నారు అంటే ఆ రత్న చేస్తాడమ్మా కాబట్టి సేవ అలానే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి సుబ్రహ్మణ్య షణ్ముఖ పాశుపతం అని ఉంటుంది ఆ ప్రయోగం అనేటువంటిది ఆ రోజు నాడు నిర్వర్తించడం అక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ నిర్వర్తించాము అది చాలా అద్వితీయమైనటువంటిది కావడీ సేవ గురించి తెలుసుకోవాలమ్మా ఇక్కడ మనకు స్కంద టెంపుల్ ఉంది కదా ఆ స్కందగిరి ఆ స్కంద టెంపుల్లో మీరు చూడండి ఒకసారి రెండు గోలు జరుపు ఆ వచ్చేటువంటి జనాలు అక్కడక్కడి నుంచో వేలాది మందమ్మా అది ఒక నమ్మకం ఎలా పడుతుందమ్మా నమ్మకం ఏదైనా మనం ఒక విషయం గురించి ఆలోచించి భగవంతుడికి నమస్కారం చేసినప్పుడు అది మనకి ఏదైనా పంట పండినప్పుడు ఆ నమ్మకం పడిపోయి ఇక చెప్పిన అది మానం అంతేగా ఆ నమ్మకం అలా వెళ్ళిపోతూ ఉంటుంది అలానే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మేము చెప్తాం ఇట్లా కాబడీ సేవ కాబడీ సేవతో పాటు కొన్ని ఆ షణ్ముఖ పాశుపతి ప్రయోగాలు ప్రతి ఒక్కటి శాస్త్ర ప్రమాణంగా ఇదిలా చేయండి అని మేమని చెప్పితే దీనికి దీనికి ఏంటి మూలం ఓకే దీనికి ఇది మూలం అని చెప్తాం కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ మాట్లాడేటువంటి వాళ్ళు మేము ఏదైనా ఒక విషయం చెప్తే సుబ్రహ్మణ్య సెష్ఠ వస్తున్నాయినా కాబడే సేవ చేసుకో అలాగే దానికి సంబంధించిన షణ్ముఖ పాశుభత ప్రయోగం ఉంటుంది ఈ రెండును పూర్తి చేసుకుంటే సంతానం ఖచ్చితం అని అంటే ఇది ఎట్లా అండి ఏ రకంగా దీంట్లో ప్రమాణం ఏంటి గ్రంథాలేంటి శాస్త్రాలు ఏంటి అంటారు అన్నీ మేము వివరిస్తాం కానీ కొంతమంది రాయి మీద రాయి రాయి మీద రాయి రాయి మీద రాయి పెడితే ఇల్లులు కట్టేస్తామని చెప్పేసి మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి మమ్మల్ని ఏమో ఇలా మాట్లాడతారు వాళ్ళేమో తిరుపతి వెళ్తాం ఆ మీద రాయి శ్రీశైలం రాయి మీద రాయి ఇల్లు కట్టేస్తారండి అంటారు ఎక్కడి నుంచి వచ్చిన ఈ నమ్మకాలు వీటిని సమాధానాలు ఉండవు మేమన్నా మాట్లాడితే శాస్త్ర ప్రమాణం ఇది ఏంటంటే వందలో తొంభై మంది నమ్మరు అసలు తొంభై ఐదు మంది గురించి మేము చెప్పమండి విని ఆచరించి అర్థం చేసుకొని నిలబడే పది మంది కోసమే వంద రకాల ప్రయత్నాలు చేస్తాం మేము ఎందుకంటే ఆ ఉన్న పది మందిని పోగొట్టుకోవద్దు ఎవడో పదకొండవాడు రావక్కర్లేదు ఉన్న పది మందిలో ఒకరు తగ్గకుండా ఉండాలి అని అంటే ధర్మవర్తంగా నీకు నేను చెప్పింది ఒకటి జరిగింది ఏనంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావు భగవంతుని వదిలి ఆ మాట ఎందుకు చెప్తానంటే సుబ్రహ్మణ్య సారి కావడి వత్సం ఇలా చేసుకోండి అని చెప్పా కొంతమంది కొన్ని ఆచారాలు ఉంటాయి ఎలా చేసుకోమంటారు అంటే ఈ విధానాన్ని అనుసరించండి మీరు మీ దగ్గర ఉన్న ఆలయంతో ఇలా చేసుకోండి ఇక్కడ నేను కొన్ని ప్రయోగాలు చేస్తాను మీరు ఒక ఇరవై ఎనిమిది రోజులు నేను చెప్పిన విధానాన్ని మీరు అనుసరించండమా అన్న ఆ పదమూడు మందికి నేను పేర్లు పెట్టానండి సంతోషం అది మీరు ఎంతైనా ఇవ్వండి ఆ సంతోషం ఉంది ఇవన్నీ బలదు ఎందుకంటే ఒక మాట చెబితే డాక్టర్లు కూడా కష్టము అని అన్నారు ఆయన చెప్పారు చేద్దాం అయితే ఒక ఇరవై ఎనిమిది రోజులు వేస్ట్ అవుతుంది అంతే కదా ఓ ఇప్పుడు ఉదయం సాయంత్రం వరకు ఏం చెప్పలేదు మనకు రాత్రిపూట ఒక ప్రయోగం చెప్పారు రాత్రిపూట ఉద్యోగాలు ఏమి ఉండవు మనకు ఇరవై ఎనిమిది రోజులు మనం చేశామని అనుకుంటాం ఆ ఒక్కవేళ నమ్మి చేస్తే ఫలితంగా దాన్ని చేశారమ్మా ఆ ఒక్క సుబ్రహ్మణ్య షష్ఠి ఆరు అంటే వృద్ధి చెందటం వృద్ధి అంటే ఏ రకంగా శత్రువుల్ని నిహత చేశాం శత్రువులు మనకు లేరు అంటే మన వృద్ధికి ఎవరు కూడా అడ్డంకులు అడ్డం అడ్డంకులు ఉన్నారు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు నడిపించేటువంటిది అలాగే నాగదోషాలు సర్పదోషము ఇటువంటివి ఏవైతే ఉంటాయో కాల సర్పదోషాలు వాటిని హరించి వేస్తుంది ప్రతి మనిషి కూడా చేసేటువంటి ఆడవాళ్ళు ప్రధానంగా చేసేటువంటి కొన్ని తప్పుల వలన అకారణంగా ఈ నాగదోషాలు ఏర్పడుతూ ఉంటాయి అటువంటివి తొలగించుకోవాలంటే మామూలుగా కూడా షష్ఠి విశేషమైనది అందులోను కూడా సుబ్రహ్మణ్య షష్ఠి సామాన్యమైనది కాదు ఇప్పుడు నాకు నలభై రెండు ఇంచుమించు మీకు అటు ఇటు ఉంటాయి ఈ పిల్లవాడికి ఒక పాతిగా పిల్లలకు ముప్పై ఉంటాయి ఈ ఇరవై సంవత్సరాలుగా మనము ప్రతి పది మందిలో ఎనిమిది మందికి నాగదోషాలు ఉన్నాయి అని మన జాతకాల్లో బయటపడుతున్నాయి నాగు దోషాలు ఉన్నాయి సంతానం నాగ నాగదోషం ఉంది నాగ ప్రతిష్ట ఉంది కొంచెం అసలు ఎందుకు వస్తుంది ఇంతకుముందు లేవుగా ఇంకా వందలో పది మందికి కూడా ఉండేది కాదు నాగదోషం ఇప్పుడు పదులో ఎనిమిది మందికి వస్తుంది ఎక్కడి నుంచి ఎందుకు వస్తుందంటే భ్రూణ హత్యలు జరుగుతున్నాయి ఎలా భ్రూణ హత్యలు జరుగుతున్నాయి అనుకూడదు కాండి ఒక టైంలో అంటే దీనికి సంబంధించింది కాదు అంటే దీనికి సంబంధించిందే ఈ సుబ్రహ్మణ్య సృష్టికి ప్రధానం ఇటువంటి నుంచి మీరు బయటపడగలిగితే జీవితాలు బాగుపడతాయి ఇప్పటివరకు తెలియక చేశారు అయిపోయింది ఇక ముందు జాగ్రత్త పడటానికి మార్గం ఆడవాళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఒకప్పుడు వస్త్రం వాడేసి తడిపారేసుకునేవారు ఇవాళ రోజుల్లో చూపించేసి టీవీలో చూపించే వాళ్ళకి సిగ్గ ఇగులేదు ఎలా పడితే అలా చూపించేస్తున్నారు ప్యాట్స్ వాడి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు ఈ కాకులు ఏదో చూసి అది ఏదో తినే పదార్థం అనుకొని మాంసం మొక్క ఏదో అనుకొని ఆ చెట్టు పుట్ట మిల్లకి తీసుకెళ్తే అది అది వచ్చి ఈ పాము పుట్టల మీద పడి ఆ అందులో ఉండేటువంటి ఒక నెగిటివ్ దానికి ఆ లోపల ఉన్నటువంటి పాము పిల్లలు చనిపోతున్నాయి తద్వారా సంతానం కలగట్లే ఇవాళ పదిలో ఎనిమిది మందికి సంతానం కలక్కపోవడానికి ఒకవేళ సంతానం ఏ కారణం చేతనైనా వాళ్ళు ఏవో రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు తద్వారా కలిగిన బాక్సులో ఉండడానికి కారణం ఇవే ఇటువంటి వాటి నుంచి బయటపడటానికి షష్ఠి ఉపయోగం ఎప్పుడు కూడా కొంచెం కొంచెం కానీ దీర్ఘకాలిక ఉపశమనం ఉపశమనం పొందాలి అనుకునే వారికి మాత్రం ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వరమమ్మ ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నాడు షణ్ముఖ పాశుపతి ప్రయోగం ఉంటుంది ఇది ఎక్కడ ఉన్నా మీరు వచ్చినా రాలేకపోయినా ఎక్కడైనా ఆ ఒక్క ప్రయోగాన్ని కనుక పూర్తి చేసుకోగలిగితే ఖచ్చితంగా వివాహమైంది సంతానానికి అలగట్లేదు అనుకున్న వాళ్ళకి మరలా సుబ్రహ్మణ్య షష్ఠి ఒంట్లో పిల్లడు ఉంటాడమ్మా ఇది మీరు లైన్లో పెట్టుకోవచ్చు అంటే ఈ అండర్ అండర్ లైన్ అంటారు చూసారా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అనేటువంటిది ఏదైతే ఉందో ఆ రోజు నాడు ఈ వివాహమై నానా తాపత్రయపడుతూ గర్భస్రావం అయిపోతూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఒకసారి వారి జాతకాన్ని పరిశీలించుకుని తద్వారా వచ్చేటువంటి సుబ్రహ్మణ్య షణుగ పాశుపతం అనేటువంటి విధానాన్ని అనుసంధానం చేసుకుని నిర్వర్తించుకోగలిగితే మరలా షష్ఠి కల్లా సంతానం పెట్టుకుంటారు మనం చేసేవి ఏముందిలే అంటాం అండి ఇప్పుడు మీరు చెప్పారు బాగానే ఉంది ఇప్పుడు శాంతి చేసుకోమన్నారు మళ్ళీ నెల మళ్ళీ ఇదే వస్తుంది కదండి మళ్ళీ కనీసం ఈసారి నుంచి అయినా మీకు డేట్ వచ్చిన తర్వాత అవి మొత్తం రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా జాగ్రత్తగా ఓ పక్కన పెట్టి నాలుగు రోజు పెట్రోల్ పోసి తగలబెట్టండి పెట్రోల్ పోసి తగలబెట్టేసి దానివల్ల మీకు ఎవరికి ఎలాంటి నష్టం ఉండదు ఏ ప్రాణి చనిపోదు భ్రూణహత్య అనేటువంటిది ఎక్కడ ఏ కారణం చేత కూడా చనిపోదు అంతటి ప్రమాద భరితం అది మనకు తెలియకపోవచ్చు ఇవాళ శోకాలు వినేదో అంటారు కాస్త ఇది కూడా ఉంటుందా అది కూడా ఉంటుందా అంటారు మీ నాయనమ్మని అడగండి అని చెప్తాను నేనైతే మీ నాయనమ్మని అడగండి నాయనమ్మ మీరు ఇది వాడేవారంటే అంటే చెప్పు తీసుకుంటే వెంటనే అలా చూపించిన నలుగురు ఇవాళ టీవీలో చూపిస్తున్నారు కదా వాళ్ళ నాయనమ్మ దగ్గరికి ఆ పేడ తీసుకెళ్ళి నాయనమ్మ ఇది మీరు వాడేవారా అని పక్కన ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు గారు మగవాళ్ళు ఎవరు ఉన్నప్పుడు అడిగితే చెప్పు తీసుకుంటుంది ఆవిడ సిగ్గులేందా అని నువ్వు ఎట్లా పుట్టావే ఏంటంటే ఆ తత్వాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏ ఒక్కళ్ళైనా మీరు బాక్సులు ఉంటుంది చూసారా అప్పట్లో ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎందుకు జరుగుతున్నాయి అంటే భ్రోణ భ్రోణ హత్య హత్య భ్రోణ హత్య వీటికి మూల కారణాలు ఇవి ఇటువంటి వాటి నుంచి పరిపూర్ణంగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో బయటపడి సంతానానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి ఇందాక మీకు తప్పనిసరి పరిస్థితులు ఒక విషయం చెప్తానున్నా కదా దంపతులు ఇద్దరు కలిసినప్పుడు స్త్రీ గర్భంలోకి వెళ్ళేటువంటి వీర్యకరణం ఏ రూపంలో ఉంటుందండి సర్పాకృతిలో ఉంటుంది అది గమనించాలి మొట్టమొదట్లో చెప్పే మాట నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనకు మనకు సంతానానికి కూడా అనుసంధానం ఉంటూ ఉంటుంది కలక్కపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వరికి కారణాలు ఏంటని అంటూ ఉంటారు ఇవే ఆ రూపాంతరం అనేటువంటిది ఆ పాము ఏ రకంగా అయితే కనుక ఇట్లా కదులుకుంటూ వెళ్ళిపోతుందో ఆ రకంగా గర్భంలో పట్టడానికి ఆ రకంగా అది వెతుకుతూ వెళ్తుంది అంటే ఆ ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేటువంటిది మాతృత్వానికి ఏ స్థాయిలో ఉందనేటువంటి విషయం మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది కనుక ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అంత విశేషమైంది కనుక సంతానం కావాలి వివాహం జరగట్ల వీరిద్దరూ మగవారు కావచ్చు ఆడవారు కావచ్చు వివాహం జరగట్లా సంతానం అంటే నిల్చుకోవట్లా అనేటువంటి విషయంలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నాడు ఆ ఒక్క ప్రక్రియని మీరు ఎక్కడున్నా సరే ఆ ఒక్క విధానాన్ని మీరు అను అనుసరించుకోగలిగితే మరలా సుబ్రహ్మణ్య షష్ఠికి ఆ మాతృత్వాన్ని ఆ ఆనందాన్ని పొందుతారమ్మా అది ఎట్లా ఉంటుందంటే అది నేను చెప్పకూడదు అంటే ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క ఆచారంగా ఉంటుండది నేను ఇలా చెప్తాను మీకు ఫోన్ చేస్తే అంటే వాళ్ళ ఆచారం కనుక్కొని చెప్తానమ్మా మీ ఆచారం మీకు మీరు మామూలుగా ఆయన ఎప్పుడు చేయలేదండి ఓకే ఇలా చెయ్యండి నేను ఇలా చెయ్యండి అని చెప్తా మా ఆచారం ఇది కదండి నేను ఇలా అని చెప్తున్నారేంటి కింద నేను సార్ నేను రిటర్చ్ చేశాను ఈ ఇలా చెప్తున్నారేంటి అనే మాట వస్తుంది కాబట్టి ఏంటంటే మీకు విషయం తెలుసుకోవాలని అనుకుంటే అమ్మ కావిడోత్సవం ఎలా చేసుకోండి ఎక్కడికో లేదు బయటికి వెళ్ళాల్సిన అవసరం బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి మీకు లేదు ఇంట్లోనే ఇంట్లో మీరు ఎలా చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను వివరించగలుగుతానమ్మా కావాలంటే నేను రేపు వచ్చినప్పుడు ఎలా ఇంట్లో ఎలా చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా వైదిక విధానంలో చెప్తాను ఎవరైనా అనుకున్నా సరే వంద మంది అనుకుంటారు వెయ్యి మంది అయితే చేస్తారు కదండి ఇప్పుడు మనం ఒక వీడియో చేస్తాం పదివేల మంది చూస్తారు వంద మంది కామెంట్స్ చేస్తారు రకరకాలుగా సో పదివేల మంది చూసిన తర్వాత వంద మంది కామెంట్స్ చేశారంటే మిగిలిన తొమ్మిది వేల తొమ్మిది వందల మంది సంతోషంగా ఉన్నట్టే కదా ఓకే ఈ వంద మంది లెక్క చేయకూడదు కనుక నేను మీకు రేపు ఈ విషయాన్ని కూడా ఇంట్లో ఎలా చేసుకోవచ్చు వివరంగా చెప్తారమ్మా అది ఖచ్చితంగా పరమేశ్వర